తిరుమల శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. నైవేద్య విరామ సమయంలో Raymond limited chairperson Gautam Singhania, Telangana I T శాఖ మంత్రి శ్రీధర్ వేర్వేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయం అధికారులు శ్రీవారి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. అధికారులు స్వామి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నలుమూలల ఎక్కడ చూసినా ఎవరి నోటి విన్నా వైకుంఠ ఏకాదశి గురించి హిందువులందరూ కూడా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగానే మనం ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా మన అధికారులు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. కాబట్టి అందరూ పదవ తారీఖే రావాలి అనేది కాకుండా పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా వచ్చి శ్రీవారిని దర్శించుకొని వైకుంఠం ద్వారా వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై సెంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తిరుమలలో ఒక కేంద్రంలో, తిరుపతిలో తొంభై కేంద్రాల్లో, తొంభై కౌంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు. ఈ టోకన్లు ఉన్నవారే తిరుమలకు వస్తే బాగుంటుందనేది మీ అందరికీ విజ్ఞప్తి. టోకన్.